చిన్న నిర్లక్ష్యపు డ్రైవింగ్ కుటుంబ భవిష్యత్తును రోడ్డు పాలు చేస్తుందని, ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటూ డ్రైవింగ్ చేయాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ సూచించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధి పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో అధికారుల వద్ద డ్రైవింగ్ విధులు నిర్వహిస్తున్న 50 మంది సిబ్బందికి శుక్రవారం రామగుండం కమిషనరేట్లో డ్రైవర్స్కు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ వాహనాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, మంచి కండిషన్లో ఉంచుకోవాలని వాహన డ్రైవర్లను ఆదేశించారు. పోలీసు అధికారుల ఆధీనంలో ఉన్న వాహనాలను సక్రమంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని, సొంత వాహనంలా మంచి కండిషన్లో ఉంచి ఎప్పటికప్పుడు సర్వీసింగ్, ఇంజిన్ ఆయిల్, టైర్ల నిర్వహణ చూడాలన్నారు. రోడ్డు ప్రమాదాల వలన 1,69,000 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగిందని, 4 లక్షల మంది క్షతగాత్రులు అయ్యారని, ప్రతి నిమిషానికి ఒక రోడ్డు ప్రమాదం జరుగుతుందని తెలిపారు. ఒక చిన్న నిర్లక్ష్యం కారణం వలన ప్రమాదం సంభవించి వారి కుటుంబ భవిష్యత్తు రోడ్డు పాలవడం జరుగుతుందన్నారు. వాహనంలో కూర్చొని ప్రయాణించేటప్పుడు అలర్ట్గా ఉండి పరిసరంలో నిశితంగా గమనిస్తూ ముందుకు వెళ్లాలన్నారు. డ్రైవర్లు విశ్రాంతి సమయంలో విశ్రాంతి తీసుకోకుండా అనవసరంగా సమయం వృధా చేసుకొని వాహనం నడుపు సమయంలో ఇబ్బందిగా వాహనం నడపకూడదని సూచించారు. ఎలాంటి ఆనందమైన విషయమైనా, సంతోషకరమైన విషయమైనా, బాధాకరమైన లేదా ఎలాంటి సమస్య ఉన్నా వాహనం ఎక్కే వరకు ఉంచాలని, ఒక్కసారి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాక పూర్తి స్థాయిలో దృష్టి డ్రైవింగ్ పైనే ఉండాలని, లేకపోతే ఏదో ఆలోచనలో ఉండి వాహనం ప్రమాదానికి గురై అవకాశం ఎక్కువగా ఉందన్నారు. వాహనం నడిపే సమయంలో సెల్ ఫోన్లో మాట్లాడడం, ట్రాఫిక్ రూల్స్ అతిక్రమించడం చేయరాదని, వాహనంని ఇష్టానుసారంగా ఆపి నిర్లక్ష్యంగా కూర్చొని పరిస్థితులు, పరిసరాలు గమనించకుండా సెల్ ఫోన్ చూడడంలో కానీ పేపర్ చదవడంలో కానీ నిమగ్నం కాకూడదన్నారు. సీట్ బెల్ట్ తప్పనిసరిగా పెట్టుకోవాలని, అదేవిధంగా అధికారులకు కూడా తప్పనిసరిగా పెట్టుకునే విధంగా చెప్పాలన్నారు. అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటించి ప్రజలకు పోలీసులు ఆదర్శంగా ఉండాలన్నారు.
మనం డ్రైవర్ ఎక్కువ, ఎందుకంటే మన నుంచి ఒక దగ్గర నుంచి ఒక దగ్గర తీసుకెళ్ళ, ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి తీసుకెళ్తున్నారంటే చాలా చాలా మనం సేఫ్గా ఇచ్చి సేఫ్గా బయటపడుతున్నా మీ డ్రైవర్ కదా. So that's why I take care of them. You also, all officers, I request you should take care of your drivers. Okay, suppose ఇప్పుడు మన శివుడు ఉన్నారు కదా, శివుడికి వెహికల్ ఏది? నందీశ్వరుడు. ఆయన వెహికల్ కమ్ డ్రైవర్. నందీశ్వరుడు వెహికల్ కమ్ డ్రైవర్. ఆయన ఇచ్చినప్పుడు ఆయన శివుడు కావాలట్లేదు, ఆయన ముందు బయట బండి పెడితేనే ఆయన ఒప్పుకుంటారు. ఎంతైనా శివుడు కూడా ఒక వెహికల్ అనేది ఉంటుంది. అందరికీ వెహికల్స్ ఉన్నాయి, అవునా? మన దేవుడు అందరికీ వెహికల్స్ ఉన్నాయి. అంటే అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, వాళ్ళకి ఫుల్ పవర్స్ ఇచ్చేసింది వాళ్ళు. సో అట్లనే మన డ్రైవర్స్ కూడా చాలా పవర్స్ ఇస్తాం మనం. బండి పెట్టుకోవడం, వాడిని చూసుకోవడం అని. మీరు బండి మంచి పెట్టుకోవాలి, మీ బండిని మంచి పెట్టుకోవాలి, మీ బండిని మీ బాడీని మంచి పెట్టుకోవాలి. బండి, బాడీ అండ్ మైండ్, ఈ మూడే మంచిది. మీ మూడు ఉన్నారంటే మీరు సక్సెస్ఫుల్ డ్రైవర్. ఓకే, దాని తర్వాత ఈ అబ్బాయి ఐడి కార్డు పెట్టుకున్నారు. ఎప్పుడైనా సరే వెరీ గుడ్. అట్లా ఐడి కార్డు కూడా పెట్టుకుని ఉండాలి, పర్సులో పెట్టుకోవాలి, బయట పెట్టుకోవాలి. బందోబస్తు అయినప్పుడు డైరెక్ట్గా ఇట్లా హ్యాంగ్ చేసుకోవాలి. బందోబస్తు ఉన్నప్పుడు ఎవరు ఏం కట్టాలని చూస్తారు. నువ్వు ఐడి కార్డు పెట్టుకోకుంటే నువ్వు డ్రైవరా లేకపోతే గన్మెనా, నీకు ఇంకా సపరేట్ పర్సనా, నీకు ఏమైనా ఇవాళ ప్రైవేట్ పర్సన్స్ కూడా ఈ సపరేట్ వేసుకుంటున్నారు. ఈ మధ్య బౌన్సర్లు కూడా సపరేట్ సపరేట్ వేసుకుంటున్నారు. సో ఎవరైనా గుర్తుపట్టారు మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మీరందరికీ ఒకసారి ఒకసారి అన్ని ఇలా చెక్ చేయండి, అన్ని గుర్తుపెట్టండి. సో మన ఎంవీఎస్ సైన్స్ అన్ని మొత్తం కరెక్ట్ చెప్తున్నారా లేదా? బ్లైండ్స్ ఉన్నప్పుడు, బ్లైండ్ ఉన్నప్పుడు, ఎల్ షేప్ బ్లైండ్ ఉన్నప్పుడు ఎట్లా ఓవర్టేక్ చేస్తారు, ఎల్ షేప్ బ్లైండ్ ఉన్నప్పుడు ఎట్లా తీసుకొస్తారు, హారన్ ఎక్కడ ఉండాలి, ప్రతిదానికి గీయ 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 హారన్ కొడుతుంటారు. అది లోపల బయట ఉన్న వాళ్ళకంటే లోపల వాళ్ళకి ఇరిటేషన్ ఉంటుంది. ఎక్కడ హారన్ కొట్టాలి, ఎక్కడ వద్దు అని చూసుకొని చేయాలి. మళ్ళీ నువ్వు ఎట్లుండాలి చాలా చాలా ఇంపార్టెంట్. అది ఆఫీసర్లు కూడా మీరు ఇన్సిస్ట్ చేయాలి. ముందు మీరు పెట్టుకోవాలి, పెట్టుకొని ఆఫీసర్లు కూడా ఎవరైనా సార్ సీట్ బెల్ట్ పెట్టుకోండి సార్ అని చెప్పండి. ఓకే, పెట్టుకోకపోతే గట్టిగా ఇన్సిస్ట్ చేయండి.
ఈ కార్యక్రమంలో additional DCP admin Raju, special branch ACP Raghavendrarao, AR ACP Pratap, RI MTO Madhu, RI Mallesham, Srinivas, Ramagundam MVI Madhu, ఆర్ఎస్ఐలు పాల్గొన్నారు.